Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ స్పెషల్ వీడియో నా తమ్ముడు అనిల్ కుమార్ దేశముఖ్ యాదవ్కి. తమ్ముడు, జనసేనకి మీరు ఇచ్చిన సపోర్ట్ నేను మాటల్లో చెప్పలేను. ఒక రేంజ్ సపోర్ట్ మీరు ఇచ్చారు, ఎస్పెషల్లీ ఎలక్షన్ టైంలో. సో మా జన సైనికులకి, వీర మహిళలకి మీరు అంటే చాలా అభిమానం. ఎస్పెషల్లీ నాకు చాలా అభిమానం. ఎందుకంటే వయసు చిన్నదైనా కూడా నిజంగా ఒక మెచ్యూరిటీతో మీరు మాట్లాడే మాటలు కావచ్చు, ఆ పద్ధతులు కావచ్చు, ఒక్కోసారి ఏంటంటే లైన్ దాటి అగ్రెసివ్గా ఆపోజిట్ పర్సన్స్ని అటాక్ చేసే ప్రాసెస్ కావచ్చు, ఇవన్నీ నాకు బాగా నచ్చుతాయి. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, మనలాగా జనసేనకు సపోర్ట్ చేసే మన జన సైనికులు కొన్ని విషయాల్లో ఎంటర్ కాకపోవడమే మంచిది. ఎందుకంటే మనకు తెలియని విషయాలు ఎక్కువ డిస్కస్ చేసి మన జన సైనికుల్లోనే చీచీ అనిపించుకునే పరిస్థితులు ఎప్పుడూ రాకూడదు. అందువల్లే ఈ స్పెషల్ వీడియో చేస్తున్నాను. రీసెంట్గా మీరు లావణ్య, ఈ రాజ్ కుమార్ ఆ పెంటంతా మీరు పూసుకున్నారు. అది మనకు అవసరం లేదు, అవసరం లేని వ్యవహారం. ఆ చిచోరా వ్యవహారాల్లో డ్రగ్స్ దందా వ్యవహారాలు ఎవరెవరు కరెక్ట్గా ఉన్నారు చెప్పండి ఇక్కడ. అలాంటి పెంటలో మీరెందుకు వెళ్ళారు? I think so. నాకు తెలిసినంతవరకు ఏంటంటే కళ్యాణ్ దిలీప్ సుంకర గారు మీకు ఏదో కేసులో మీకు సపోర్ట్ చేశారనే ప్రాసెస్లో కళ్యాణ్ దిలీప్ సుంకర గారి మీద అభిమానంతో మీరు వెళ్ళారనేది నాకు క్లియర్గా అర్థమవుతుంది. అభిమానం ఉండాలి, అది వేరే వ్యవహారంలో చూపించండి, అంతే తప్ప ఇలాంటి లత్కోర్ వ్యవహారాల్లో ఓపెన్గా చెప్తున్నాను, అదంతా పెంట. అది వాళ్ళు కావాలని పబ్లిసిటీ చేసుకుంటున్నారు, ఎవరికెవరు కరెక్ట్ లేరు అక్కడ. కావాలని వాంటెడ్గా మీడియాను వాడేసుకుంటున్నారు వాళ్ళు. లేకపోతే నెల రోజుల పైన అయిపోయింది ఆ వ్యవహారం, ఇప్పటికీ ఎటు ఏది తేలట్లేదు. అంతా వీడియో రికార్డింగ్లు, అంటే రెండు వైపుల నుంచి వీడియో రికార్డింగ్లు ఇష్టం వచ్చినట్టు వస్తున్నాయి అంటే అర్థం కావట్లే. వాళ్ళు మీడియాని వాడుకుంటున్నారు, మీడియాని ఇష్టారాజ్యంగా వాడుకుని వాళ్ళు పాపులు రావాలని చూస్తున్నారు. ఆ ప్రాసెస్లోనే మీడియాకి ఏంటి వ్యూవర్షిప్ కావాలి, సింపుల్. ఒకరినొకరు వాడుకుంటున్నారు, మీడియా వాళ్ళని వాడుకుంటుంది, వాళ్ళు మీడియాని వాడుకుంటున్నారు. మధ్యలో మనలాంటి జన సైనికులు వెళ్ళడం వల్ల మనము టార్గెట్ అవుతాం. మనల్ని టార్గెట్ చేసి మాట్లాడడానికి మనమే సోర్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అందువల్లే ఇలాంటి పెంట వ్యవహారాల్లోకి మీరు ఎంటర్ అవ్వద్దు. ఒక అన్నగా చెప్తున్నాను, మనం జనసేన కోసం సపోర్ట్ అవ్వాలి. మన రాజకీయాల్లో ఎన్నో రకాల పనులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఎన్నో విషయాలు మనం మాట్లాడుకోవాల్సి ఉంది. కూటమి బలోపేతంగా మనము అధికారం తీసుకున్న తర్వాత ఇంటర్నల్గా చాలా ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి. వాటి గురించి మాట్లాడండి. మన జనసేనకి ఎక్కడైనా కూడా కలుపు మొక్కలు చుట్టూ ఉన్నారు అంటే ఏరి పారేయండి. ఈ పనులు మనం పెట్టుకోవాలి కానీ ఈ అనవసరమైన పెంటంతా పూసుకొనేసి మనల్ని మనం తగ్గించుకోకూడదు. ఒక తమ్ముడిగా మీరు నాకు ఎంతో ఆప్యాయంగా ఉంటారని, ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడే మొదలవచ్చేమో, కానీ ఈ సౌండ్ మీకు చాలా గట్టిగా వినిపిస్తుంది. వారణాసి సూర్య అనే సౌండ్ జనసేనలో గట్టిగా వినిపిస్తుంది. నేను ఆ టైంలో వినిపించిన తర్వాత మాట్లాడడం కరెక్ట్ కాదు. స్టార్టింగ్ స్టేజ్లోనే నా ఫ్యామిలీని, నా అనుకునే నా జన సైనికులందరినీ ఒక తాటి మీదికి తీసుకురావడం అనేది నాకు అవసరం. అందువల్లే నా ఫ్యామిలీ మెంబర్గా, నా జన సైనికుడిగా జనసేనను బలోపేతం చేసే ప్రాసెస్లో నా ఫ్యామిలీ అందరినీ నేను దగ్గరికి తీసుకోవాలి. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తుంటే మందలించాలి. అందువల్లే అనిల్ కుమార్ దేశముఖ్ యాదవ్ అనే ఈ తమ్ముడికి నేను చెప్పేది ఏంటంటే, బయట విషయాలు, అనవసరమైన పెంట విషయాలు పట్టించుకోకుండా జనసేన మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎంతోమంది, ఈవెన్ ఇంక్లూడింగ్ మా ఐకాన్ బాబుతో సహా అందరూ జనసేన మీద అటాక్ చేయడం స్టార్ట్ అవుతున్నారు. సో తప్పనిసరి పరిస్థితి, మనం మిషన్ గన్లు రెడీ చేసుకోవాలి. తమ్ముడు, బయట విషయాలను పక్కకు పెట్టేయండి. ఈవెన్ కళ్యాణ్ దిలీప్ శంకర్ గారి మీద అభిమానం ఉంటే, నాకు అభిమానం ఉంది, అభిమానం ఉంటే మీరు పర్సనల్గా కలిసి ఏవైనా మీరు ఇచ్చే సపోర్ట్ చేయండి తప్ప ఇలాంటి పెంట విషయాల్లో మీరు ఇన్వాల్వ్ కావద్దు. నాకు నచ్చడం లేదు, నిజంగా నాకు నచ్చడం లేదు. వీలైతే ఈ వీడియోకి రెస్పాండ్ అవ్వండి. ఖచ్చితంగా నా వీడియో మీ దగ్గరికి వస్తుంది. ఎందుకంత కన్ఫర్మ్గా చెప్తున్నానంటే, కళ్యాణ్ దిలీప్ శంకర్ గారికే నా వీడియో వెళ్ళినప్పుడు మీ వరకు వెళ్ళడం పెద్ద మ్యాటర్ కాదు. ఖచ్చితంగా వెళ్తుంది, వెళ్ళేట్టుగా నేను చేస్తాను. Thank you and love you all. Me Varanasi Surya. తమ్ముడు అనిల్ కుమార్ దేశముఖ్ యాదవ్, బయట విషయాలు మనకొద్దు. బయట విషయాలు మాట్లాడొచ్చు, ఇలాంటి పెంట రొచ్చు అది. అలాంటి రొచ్చు విషయాల్లోకి మీరు పొరపాటును కూడా ఎంటర్ అవ్వద్దు. మనల్ని మనము తగ్గించుకునే పరిస్థితి ఎప్పుడు తీసుకురావద్దు. Thank you and love you all. Me MLA Varanasi Surya. Thank you.